నమస్తే, welcome to YRTV. నేను మీ రంజిత్. తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనాలు. జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ప్రస్తుతానికి నిన్న జరిగిన ఒక హాట్ హాట్ టాపిక్ సంబంధించి కూడా మనందరం చూసాం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఓ పక్కన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మరో పక్కన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇద్దరు నువ్వా నేనా అనే విధంగా వ్యవహరించారా, లేకపోతే ఒకరి లోపాలను ఒకరు ఎత్తి చూపే ప్రయత్నం చేశారా? నిజానికి తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం పనిచేసింది ఎవరు? తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసి 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏం చేసిర్రు? మొన్న మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఇదే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో హాట్ టాపిక్గా మారిన అంశం. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం చూద్దాం. దానికంటే ముందు తెలంగాణ ఎవరికి పూర్తి స్థాయిలో ప్రజలందరికీ కూడా YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. రానున్న రోజులో బలమైన న్యూస్తో పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు అనే అపవాదను మీరు పక్కన పెట్టుకోరి. రాష్ట్ర ప్రభుత్వం కాదు, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఏవైతే నిర్ణయాలు ప్రజలకు పూర్తి స్థాయిలో ఇబ్బంది కలిగిస్తున్నాయో అలాంటి నిర్ణయాలను మాత్రమే నేను ఎత్తి చూపుతున్నా. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి నాకు గిట్టు పంచాయతీ లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రికి నాకేమో ఇల్లు పంచాయతీ లేకపోతే ఇతరత్ర లేదు. కేవలం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజలకు వ్యతిరేకమైన నిర్ణయాలను మాత్రమే నేను ఎత్తి చూపే ప్రయత్నం చేస్తున్నా. లేదు కాదు కూడదును పలానా బీఆర్ఎస్ పార్టీ లేకపోతే వాళ్లకు వీళ్లకు అనే ముచ్చటైతే ఇక్కడ ఏది ఉండదు. ఒకటే అంశం తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంది అంటే, ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అయితే చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. నిజానికి ఏం జరుగుతున్నది, ఎలా ఉండబోతున్నది అనేది ప్రస్తుతానికి చర్చనీయాంశంగా మారిన తరుణంలో నిజానికి ఇక్కడ రాష్ట్ర రాజకీయాలలో ఎవరు ఎవరికి ఏం చేస్తున్నారు అనేది కూడా చర్చనీయాంశంగా మారాలి. మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు 10 సంవత్సరాల పాటు ఏం చేసిండు, లేకపోతే ఇదే రేవంత్ రెడ్డికి సంబంధించి ఏం చేయబోతున్నాడు అనేది ప్రధానంగా రాష్ట్ర రాజకీయాలలో ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా మారుతున్న ఇష్యూకు సంబంధించి ఒకసారి అయితే చూసే ప్రయత్నం అయితే చేస్తా. సో మొత్తానికి YRTV Telugu news channel ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు ఇక్కడ 9908572666 అనే నెంబర్ ఉంటుంది. దీనికి గూగుల్ పే కానీ ఫోన్పే చేయండి. అదేవిధంగా దీనికి పూర్తి స్థాయిలో ఆర్థిక సహాయం చేసేందుకైతే ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.